Brenham యొక్క ప్రసంగాల్లో 56/02/18 evening message, the worst sinner in the city అట మెసేజ్ పేరు. అసలు భయంకరమైన అంటే పట్టణంలోకెల్లా భయంకరమైన పాపి అని. ఇది ఒకసారి డిస్ప్లే చూపిస్తారా? The Bible said, చూడండి, the Bible said, Bible చెప్తుంది, the hair is given to a woman for her glory, and the Bible rights gives any man a right to leave and divorce and leave his wife that will cut her hair. That's the Bible. That's thus saith the Lord. అంటే ఇది యెహోవా వాక్కు, బైబిల్ చెప్తుందట. అలా అయితే భార్యకి విడాకులు ఇచ్చాను. ఇంకొక మాట కూడా నేను మీకు చూపిస్తానండి, చూడండి. A woman that bobbed her hair, her husband had a right and a Bible right to divorce her. Bible right ఏంటండి? బైబిల్ ఎందుకు ఇచ్చిందండి? ఇంకో కొంచెం కిందకి వెళ్తే చూడండి, it says if she cuts, అంటే it says అంటే స్క్రిప్చర్ అంట. That's what the scripture said. వాక్యం ఏం చెప్తుందంటే it says if she cuts her hair she dishonours her husband, తన భర్తని గౌరవించలేదట. And a woman that's dishonourable has a legal right to be put away in divorce, but he can't marry again now, but he can put her away in divorcement. That's right, that's scripture. ఇది మీరు అండర్లైన్ చేసుకోవాలి. బైబిల్ ఏం చెప్తుందంటే, వాక్యం ఏం చెప్తుందంటే, యెహోవా వాక్యం ఏం చెప్తుందంటే, ఒక స్త్రీ గనక తల కట్ చేసుకుంటే తన భర్తను గౌరవించలేనట్టు. తన భర్తను గౌరవించలేకపోయినప్పుడు బైబిల్ ఏం చెప్తుందంటే నీ భార్యకు డివోర్స్ ఇచ్చేయి. ఎక్కడ చెప్పింది? ఏమన్నా ఇంట్లో చిన్న చిన్న గొడవలు వస్తాయి అంటే ఇలా రాగానే నువ్వు నన్ను గౌరవించట్లేదు కానీ వదిలేసిపోతాడా, అందుకే పెళ్లి చేసుకుంటాడు. అలాగైతే ఇంక అందరూ విడాకులు ఇచ్చేసుకోండి. నాకు తెలిసి అమెరికా ఇతని బోధలకు ప్రభావితం అయిపోయిన అస్తమాను విడాకుల మీద విడాకులు మూడేసి నాలుగేసి ఇతని గురించే చెడిపోయింది అనుకుంటున్నాను నేను అమెరికా.
నేను అనబోతున్నానండి ఇప్పుడు మాట. అమెరికాలో విడాకుల సంఖ్య పెరిగిందంటే కారణం Brenham గారే అనుకుంటా.
మరి 100% అదే అనుకోవాలి. ఇంత రైట్ ఇస్తే ఎవడు ఊరుకుంటాడండి? బైబిల్ చెప్పేస్తుంది వదిలేరా నీ భార్య నిన్ను ఎదిరించినట్టే.
ఆమెను చెప్తారా?
ఇంకా అవేనండి సార్ బాబు. సో దీని గురించి అసలు బైబిల్ డివోర్స్ గురించి ఏం చెప్తుంది, ఈ మాటల వల్ల ఎలాంటి ప్రభావం ప్రపంచానికి జరిగింది, ఇతన్ని మనం ప్రవక్త అనొచ్చు అనే విషయం మీరు దయచేసి మీ శైలిలో మీరు చెప్పండి. Thank you. Over to Kranthi గారు, మీరు మాట్లాడండి.
అంటే ఈ మాట అంటే అమెరికాలో ఎక్కువ ఈ విడాకులు తీసుకోవడానికి, అది తీసుకోవడం అనేది ఈ మధ్య కాలంలోనే పెరిగిందండి. ఇది Brenham గారు వచ్చిన తర్వాత పెరిగింది. అంతకుముందు అసలు వార్తలు పెద్దగా రాలా.
సో అంటే ఎంతగా ఈయన దుర్బోధ వ్యాపించిందో, ఎంతగా అప్పుడు నేటికి కూడా నేను ఇందాక గుర్తు చేసినట్టుగా ఎందరో భార్యాభర్తలు ఈ Brenham బోధల వలన భర్తలు తమ భార్యను విడిచిపెట్టేసిన వాళ్ళు ఉన్నారండి. అంటే మరి ఈ కారణాలు అనేవి త్వరలో లైవ్లో కూడా మనం చూపించే ప్రయత్నం చేద్దాం. ఒక
సరే, ఒక్క నిమిషం అండి. ఇంకొకటి కూడా అంటే డివోర్స్ గురించి అతను అన్న ఒక మాట నేను మీకు చూపిస్తాను. ఇది మీకు డిస్ప్లే చూపిస్తున్నారు. 550311 మెసేజ్, మీరు మీ మెసేజ్ చూసుకోండి.
డిస్ప్లే చూపించండి, డిస్ప్లే చూపించండి.
అండ్ the women had, ఒక స్త్రీ వచ్చిందంట ఆయన దగ్గరికి, had a dress and dressing బాగాలేదట. If I would see my wife like that, I would divorce her, I would divorce her. And that's exactly the truth. I wouldn't put her, అంటే I would put her away. అంటే ఏం చెప్తున్నాడండి? ఒక ఆవిడ బట్టలు సరిగ్గా వేసుకోలేదటండి, బాగాలేదట డ్రెస్సింగ్. నా భార్య కనుక అలా వేసుకుంటే నేను ఆమెకు విడాకులు ఇచ్చేస్తాను. ఇదేంటి సార్ ఇది? ఇదేం గొడవ సార్? నచ్చని చీర కట్టుకుంటే విడాకులు ఇచ్చేస్తారా? నచ్చనట్టు జాకెట్ వేసుకుంటే విడాకులు ఇచ్చేస్తారా? ఇదేం గొడవ సార్ ఇది? ఇంకేం సంసారాలు నిలబడతాయి సార్ ఇది? అంటే డివోర్స్ని ఎంత లైట్ తీసుకునేవాడు ఎలాగా? యేసుక్రీస్తు పరిచయ పత్రిక గురించి ఏం చెప్తారంటే మీ హృదయ కాఠిన్యతను బట్టి అన్నాడు. కానీ మా మనుషులు విడిపోవడం అంటే విడాకులు అనేది దేవుని కాన్సెప్ట్లో లేదు, దేవునికి ఇష్టం కాదు అది. బట్ సమ్ సిచ్యువేషన్స్ మాత్రమే చెప్పాడు. ఇది ఎంత భయంకరమైన బోధ సార్ ఇది. ఎన్ని సంసారాలు నాశనం చేస్తాం మీరు ఊహించండి. ఇది మన భారతదేశంలో పెరిగితే మన ఇండియా ఏమైపోతుంది, మన ఇండియా క్రిస్టియన్స్ సంసారాలు ఏమైపోతాయి, క్రిస్టియన్స్ జీవితాలు ఏమైపోతాయి, ముఖ్యంగా స్త్రీలు. అంటే వదిలేమని ఎవరన్నాడు? నీ భార్యను వదిలే, నీ భార్యను వదిలే, నీ భార్యను వదిలే అంటే ఆడవాళ్ళ జీవితాలు అయిపోతాయి. పర్టికులర్గా స్త్రీ జాతిని అన్ని విధాలుగా హీనపరిచి, అవ్వ దగ్గర నుంచి హీనపరిచి ఇంత అసహ్యంగా తొక్కేయడం మాత్రమే Brenham యొక్క ఉద్దేశం సార్. మేము ఎందుకు ఒప్పుకోవట్లేదు, ఎందుకు ఇంత గట్టిగా పోరాడుతున్నాం అంటే నైతిక విలువలు కుటుంబాలు నాశనం చేసే బోధ ఇది. అయితే డివోర్స్ గురించి టాపిక్ వచ్చింది కాబట్టి కొంచెం ఇంకొక 2-3 నిమిషాలు నేను దీని గురించి చెప్పాల్సిన అవసరం ఉందండి. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఇలా చెప్పాడు ప్రభు, 5:31, 32 వచనాలు. తన భార్యను విడనాడు వాడు ఆమెకు పరిత్యాగ పత్రిక ఇవ్వాలని చెప్పబడి ఉంది కదా, నేను మీతో చెప్తున్నదేమనగా వ్యభిచార కారణమును బట్టి కాక తన భార్యను విడనాడు ప్రతివాడు ఆమెను వ్యభిచారినిగా చేయుచున్నాడు, విడనాడబడిన దాన్ని పెండ్లాడువాడు వ్యభిచారం చేయుచున్నాడు. అంటే ఇక్కడ చిన్న కండిషన్ ఏం పెట్టాడంటే వ్యభిచార కారణం ఆమెకి పదే పదే ఇంకా అలాగే ఉంటే అని చెప్పి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా పెళ్లి చేసుకోకూడదని కండిషన్ ఎందుకు పెట్టంటే మళ్ళీ ఇలా కలుసుకోవడానికి ఇక వేరే ఆప్షన్ లేదు అనే విషయాన్ని పెడితే కలుసుకుంటారో కలుసుకోకపోతారు, కానీ అదొక్క ఆప్షన్. ఎందుకంటే భార్య వ్యభిచారం చేసినప్పుడు భర్త ఆమెతో కలిసి ఉండలేని ఇబ్బంది పడతాడు కాబట్టి ఆ విషయంలో అది కూడా మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకోకుండా ఇద్దరు ఉన్నప్పుడు ఈ రోజు కాకపోతే రేపు. అండ్ Brenham ఒక విషయాన్ని ఎత్తాడు, డివోర్స్కి అంటే ఒక క్రైస్తవుడు విడాకులు ఇవ్వడానికి రెండో వచనాన్ని బైబిల్లోంచి Brenham తీసుకుంది నేను మీకు చూపిస్తానంటే అది ఎంత ఘోరమైన వచనమో. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయంలో 10వ వచనం సేమ్ ఇది. మరియు పెండ్లైన వారికి నేను కాదు ప్రభువే ఆజ్ఞాపించున్నదేమనగా, భార్య భర్తను ఎడబాయకూడదు, భార్య భర్తను వదలకూడదట. ఎడబాసిన ఎడల పెళ్లి చేసుకోకూడదు, వదిలేస్తే పెళ్లి చేసుకోకూడదు. తన భర్తతో సమాధాన పడాలి, లేదా తన భర్తతో సమాధాన పడాలి. ఇందాక మీరు చెప్పిన పాయింట్ అది, లేదా సమాధాన పడు. మరియు భర్త తన భార్యను వదలకూడదు అనే పాయింట్ తీసుకుని ఏం చెప్పాడు అనుకుంటున్నారు? భార్య భర్తను వదిలేస్తే ఈమె ఇంకో పెళ్లి చేసుకోకూడదు, కానీ అతను చేసుకోవచ్చు అన్నాడండి. అంటే ఈమె ఏమవ్వాలి? ఈమె ఏమవ్వాలి? ఇంతకన్నా దుర్మార్గుడు ఎవడన్నా ఉంటాడా అసలు? ఇంతకన్నా స్త్రీ ద్వేష ఎవడన్నా ఉంటాడా? వీళ్ళ సంఘాలకు ఆడవాళ్ళు ఎందుకు వెళ్తున్నారు? నేను మీకు చెప్తాను చూడండి, ఒక 300 250 ప్రసంగాలు ఎంతో ట్రాన్స్లేట్ చేశారండి, అందులో ఇవి ఉండవు. ఇలాంటి లేని ట్రాన్స్లేట్ చేసి ఆ పుస్తకాల్లో వీళ్ళకి రాత్రి పగలు రాత్రి పగలు ఎక్కితే వీళ్ళ సంఘాలకు పోయి ఆ మీటింగ్లు పోయి కూర్చుని పోతారు. ఎంత ఎంత దారుణం అంటే, ఇప్పుడు ఒక స్త్రీయే భర్తను వదిలేసి వెళ్ళిపోతే పెళ్లి చేసుకోకూడదంటే మళ్ళీ పురుషుడికి చెప్పాలి స్పెషల్గా? పురుషులకి చెప్పాలంటే స్త్రీ పురుషులారా మీరు పవిత్రమైన చేతులు ఎత్తి ప్రార్థన చేయండి అంటే స్త్రీలారా మీరు అపవిత్రమైన చేతులు ఎత్తి ప్రార్థన చేయమని అర్థమా? పురుషుడే బయటికి వెళ్ళి తిరిగి వచ్చేవాడు పవిత్రమైన చేతులు పెట్టుకోవాలంటే ఆడవాళ్ళకి చెప్పక్కర్లేదు, వాళ్ళు కూడా ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఈ మాటను ఎత్తి ఎన్నిసార్లు చెప్పాడు అనుకున్నారు. ఇదిగో భార్య వదిలేస్తే ఆమె పెళ్లి చేసుకోకూడదు, కానీ పురుషుడికి ఆ ఇబ్బంది లేదు. దేనికి ఎంకరేజ్ చేస్తున్నావు నువ్వు? అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఆమెను వదిలేయి, నువ్వు ఇంకో పెళ్లి చేసుకో. మరి ఇంకో పెళ్లి చేసుకో అన్నప్పుడు ఎంత అక్కడికి వచ్చి నన్ను ఖండించినట్టు కదా, భార్యను వదిలేసి ఇంకో పెళ్లి చేసుకున్నవాడు వ్యభిచారం రాయలేదా? అంటే బైబిల్కి వ్యతిరేకమైన బోధలు ఇన్ని రకాల బోధలా. ఇంకా మనకి ఎంత టైం ఉంది? నేను ఏమనుకుంటున్నానంటే ఈ సెషన్స్ అన్నీ సరిపోతాయా? నేను Vkr రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒకవేళ ఇన్ కేస్ 5 సెషన్స్ అవ్వకపోతే ఇంకో సెషన్ అన్నా పెట్టండి అని. అంటే అన్ని దుర్బోధలు, అన్ని భయంకరమైన బోధలు. ఇంకా ఎంత షార్ట్గా మనం తెలుస్తున్నాం, ఇంకా ఎన్నో రకాలుగా మనం దీని గురించి మాట్లాడచ్చు. పెళ్లి చేసుకోవచ్చు, ఇంకొక పెళ్లి చేసేసుకోవచ్చు, కానీ స్త్రీకి మాత్రం అవకాశం లేదని చెప్పి డివోర్స్కి ఇంకొకటి చూపించాడు ఇక్కడ. దాని కంటిన్యూషన్లో 12వ వచనంలో, ప్రభు కాదు నేనే తక్కిన వారికి చెప్తున్నది అనగా, ఏ సహోదరునికైనా అవిశ్వాసురాలైన భార్య ఉండి, క్లియర్గా అర్థం చేసుకోండి, ఆమె అతనితో కాపురం చేయాలనుకుంటే ఆమెతో ఉండు. అంటే భర్త ఏమో విశ్వాసి, భార్య అవిశ్వాసి, కానీ ఆమె వదలాలనుకోవట్లేదట, అయితే ఆమెతో ఉండు. మరి ఏ స్త్రీకైనా విశ్వాసమైన భర్త ఉంటే ఆమెతో కాపురం చేయడానికి అతనికి ఇష్టమైతే ఆమె అతను వదలకూడదు. ఇప్పుడు ఇంకో మాట చెప్పాడు చూడండి, అవిశ్వాసమైన భార్య భర్తను బట్టి మారచ్చాడు. అయితే 15 వచనం చాలా ఇంపార్టెంట్ చూడండి. అయితే అవిశ్వాసి అయిన వాడు ఎడబాసినా ఎడబాయవచ్చు, అట్టి సందర్భంలో సహోదరునికైనను సహోదరికైనను నిర్బంధం లేదు. ఇక్కడ ఏం చెప్పిందండి వచనం? అవిశ్వాసి అయినోడు నా భార్య చర్చికి వెళ్తుంది కాబట్టి నాకు నచ్చలేదని వదిలేస్తే పోతే పోనే అన్నాడు, కానీ ఈమెను వదలమన్నాడా?
ఈ మాటను తీసుకునండి, ఇదిగో మీకు ఏమన్నా విశ్వాసానికి ఇబ్బంది అయితే వదిలేచ్చు. ఎన్ని రకాలుగా ప్రోత్సహిస్తారు సార్ విడాకులకి? అతడు అంటే అతను కనుక అవిశ్వాసైనా నువ్వు కాపురం చేయి, ఆమె కనుక అవిశ్వాసాన్ని నువ్వు కాపురం చేయి. ఒకవేళ నీ విశ్వాసాన్ని బట్టి వాళ్ళు వదిలేసి పోవాలనుకుంటే నువ్వు ఇబ్బంది పెట్టక, ఎందుకంటే సమాధానానికి పిలిచాడు కాబట్టి ఇద్దరు తన్నుకోకండి. అతను వదిలేసిపోతే నువ్వేం చేయలేవు, కానీ అతను వదిలేసిపోయిన తర్వాత పెళ్లి చేసుకోకు. అది ఎవరికి చెప్పాడు? అవిశ్వాసమైన భార్య భర్త ఇద్దరికే చెప్పేసి, భార్య వదిలేసినా భర్త వదిలేసినా మీరు తర్వాత సింగిల్గా ఉండండి కానీ మళ్ళీ పెళ్లి చేసుకోకండి. ఈ మాటలు అన్నీ ఎంత బాగా డివోర్స్కి వ్యతిరేకంగా, అటుపక్కోడు వదిలేస్తే నువ్వేం చేస్తావు? ఆడు అవిశ్వాసి కాబట్టి ఆడికేం లేదు. ఒకవేళ నీకైనా ఇబ్బంది కలిగితే నీ భార్య వ్యభిచారం చేస్తే నువ్వు వదిలితే ఇంకో పెళ్లి చేసుకోకూడదంటే ఆడికి ఇంకా ఆప్షన్ ఏముంటుంది అంటే? ఎంత స్పష్టంగా భార్య కనుక వదిలేస్తే, భర్త కనుక వదిలేస్తే, భార్య కనుక వదిలేస్తే ఆమె పెళ్లి చేసుకోకూడదట, భర్త కనుక వదిలేస్తే ఇతను పెళ్లి చేసుకోవచ్చట. ఇతను పెళ్లి చేసుకోవచ్చు అంటే మత్తయి సువార్త 19వ అధ్యాయంలో 5వ అధ్యాయంలో ఈ మాటలన్నీ ఏమవుతాయి? పెళ్లి చేసుకుంటే అంటే ఏం చెప్తున్నాడు సైలెంట్గా? స్త్రీలనేమో ముసుగులేసుకోకుండా ఇన్ని రకాలుగా చెప్పి వాళ్ళను పాపులు చేస్తున్నాడు, పురుషుల్ని ఏం ఎంకరేజ్ చేస్తున్నాడంటే విడాకులు ఇచ్చే ఇంకో పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకుని నువ్వు వ్యభిచారం అయిపోవాలి. అంటే Brenham ఏం సాధించాలనుకుంటున్నాడు? తనను అనుసరించే వాళ్ళందరూ వ్యభిచారులు అయిపోవాలి, అవిధేయులు అయిపోవాలి, పాపులు అయిపోవాలి, నశించిపోవాలి. ఇదేం దారుణం సార్, ఇదేం అన్యాయం అండి. అందుకే మేము ఎంత స్ట్రాంగ్గా ఖండించడం. అండ్ దయచేసి స్త్రీలందరూ ఆలోచించండి, నేను మీకు చూపించాను స్పష్టంగా, ప్రతిదీ మీకు చూపించాను. తర్వాత డివోర్స్ అన్నది ఇది బయలుపరచబడిన మర్మం అని చెప్పింది కూడా మీకు చూపిస్తాను. ఒకసారి స్క్రీను చూపించండి. ఇది 65 అంటే Brenham చచ్చిపోయిన సంవత్సరం, అది 65/02/18 ప్రసంగం, the seed is not here ఏదో మొత్తం పేరు పెట్టాడు. దాంట్లో yes sir we must vindicate Malachi 4 ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చి Revelation 10th chapter of the opening of the 7 seals, Revelation 10వ అధ్యాయం 7 ముద్రలు ఓపెన్ చేయడం అంట, మిస్టరీస్ ఆఫ్ గాడ్ అంటే దేవుని యొక్క మర్మాలన్నీ ఓపెన్ అవుతాయంటే, even to serpent seed, serpent seed అంటే దేవుని మర్మం అంట. ఇంకా అండ్ ఆల్ మిగతా అన్ని వుడ్ బి మేనిఫెస్ట్ అన్నీ బయటకు వచ్చేసి జరిగిపోతాయంట. Marriage and divorce and all these other mysteries that's been hid under the pillars for the years. ఎన్నో సంవత్సరాల నుంచి అంట మరుగైపోయినాయి అంటే ఏంటి? ఈ డివోర్స్ అనే మర్మం ఎన్నో సంవత్సరాల నుంచి తెలియలేదట, దాన్ని వచ్చి బయలుపరుస్తాడట. ఇంతకన్నా సిగ్గులేని బోధ ఏమైనా ఉంటుందా? మళ్ళీ పెద్ద పెద్ద పాయింట్ల దగ్గర మనం వెళ్ళాల్సిన అవసరం కాదు, అవి ఇంకెంత ఘోరంగా ఉంటాయనుకుంటున్నారు. ఇంత దారుణంగా సంసారాలు చెడగొట్టేసి ఇంత దారుణమైన బోధ చేసే వ్యక్తిని ప్రవక్త కాదని వాక్యాల ప్రకారం అంటే యేసుక్రీస్తు బోధలకి, పౌలు బోధలకి, అపోస్తుల బోధలు అందరికీ వ్యతిరేకమైన బోధలు చేసిన వాడే ఈ Brenham. Thank you.